శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు పాతకాలం నాటి పిండి వంట చేసి చూపిస్తానండి. ఏం పిండి వంట అనుకుంటున్నారు కదా, ఎన్న ఉండలు. పిల్లలకి అవి చేసి పెట్టేవారు. అవి అయితే ఏ జబ్బు ఉండదు అని అలా చేసి పెట్టేవారు వరిపిండితోటే. ఎలాగ అనుకుంటున్నారు కదా, మీకు నేను చేసి చూపిస్తాను. ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడు చేశాను కానీ మళ్ళీ నేను చేయలేదండి. అక్కకు ఫోన్ చేసి అడిగాను, మా అక్కకి, అక్క అలానేనా చేయడం అని. అంతేనమ్మా అలాగే చేయమని చెప్పింది. అలాగే మీకు ఎలా చేస్తానో విధానం చూపిస్తాను. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాను కదా, ఇందులో ఈ గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నానండి. ఈ గ్లాస్ నీళ్ళు పోసాను కదా, ఇందులో సరిపడే ఉప్పు కూడా వేస్తాను. ఈ గుల్లగా చాలా బాగా వస్తాయండి, చక్కగా చాలండి. ఉప్పు వేసాం కదా, నీళ్ళు మరుగుతూ ఉంటాయి. అయితే నేను అదే గ్లాస్తో పిండి మీకు ఇక్కడ చూపిస్తాను. అదే గ్లాస్తో పిండి అండి, ఇది వరిపిండి చక్కగా తీసుకున్నాను కదా. గ్లాస్ నీళ్ళు అయితే అదే గ్లాస్తో వరిపిండి తీసుకున్నాం. కొద్దిగా ఒక చిన్న చెంచాడు వాము, అలానే మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా కారం ఒక్క చిన్న స్పూన్లు. ఇప్పుడు ఇందులో నేను మరి ఎన్న ఉండలు కదా మనం చేసేది, ఏమి వెయ్యాలి? ఎన్న వెయ్యాలండి చక్కగా. అదిగోనండి వెన్న వేసాను. ఇప్పుడు ఇది ఇలా కలిపేస్తాను. ఈ నీళ్ళు మరిగేటప్పటికి ఇది ఇలా కలిపేసుకుని చక్కగా ఉంచుకుంటే ఆ నీటిలో వేసుకున్నామంటే ఉక్కుతుంది అన్నమాట. చేసే విధానం చూపిస్తే చేసుకుంటారు కదా. ఇది పూర్వం పాతకాలం నాటిది, పెద్ద ఐటమ్ అక్కర్లేదు. వరిపిండి అంటారా, చెప్పడం మర్చిపోయాను. ఈ బియ్యం పిండి అండి ఇది. మనం బియ్యం శుభ్రంగా రేషన్ బియ్యం తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడిగేసి ఆరబోసేయాలండి. బాగా కరకరలాడుతూ ఎండిపోవాలి. ఓ రోజు ఎండలేదనుకోండి, మర్నాడు వరకు ఉంచేయండి ఎండలో, మళ్ళీ పెట్టండి. కరకరలాడుతూ ఎండిపోయిన తర్వాత చక్కగా మిల్లు పట్టించేసుకున్నారనుకోండి, మీరు సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఒక గూడు అనేది రాదు. ఇలాంటి వంటలు చేసుకోవటానికి గుల్లగా ఉండాలి. మనకి జంతువులు వండుకున్నా గుల్లగా రావాలి. మరి అలాగే ఇంకా రకరకాలు చేసుకుంటాం కదా వరిపిండితో ఇలాంటి నూనె వంటలు. గుల్లగా రావాలంటే పిండి మనం ఆడించి ఇంట్లో ఉంచుకున్నాం అనుకోండి, అది ఆరి కొలిది మన ఇంట్లో అలా నిలవ ఒక నెల 2 నెలలు అలాగ అయ్యేటప్పటికి ఇది మంచి దూదిలాగా తయారయ్యి మనం చేసిన ఐటము గుల్లగా వస్తాయన్నమాట. చక్కగా చూసారా ఎలా కలిపేసాను. ఇప్పుడు నీళ్ళు మరిగేటప్పుడు వేద్దాం.
ఇప్పుడు చక్కగా నీళ్లు మరుగుతున్నాయి చూసారా. ఇప్పుడు ఈ పిండి ఇలా వేసేసుకుందాం. ఇది మనం వెన్న కలిపాం కాబట్టి ఉండ అనేది కట్టదండి. చక్కగా మనకి ఎలా అంటే మరి ఉండలు చేసుకున్నామంటే జిగురు ఉండాలి కాబట్టి ఇలాగ మనం ఉక్కించుకుంటున్నాం. అంటే బాగా ఉక్కుపోవాల్సిన పని ఏమీ లేదు. చక్కగా మనం ఇలా ఉంది కదండి, ఇది ఇలా తిప్పుతాను చూడండి ఎలా ఉక్కింది అనేది. మరి తర్వాత పిండి ఎంత బాగుంటుంది అంటే మనకి ఇప్పుడు ఎన్న వేసి కలిపాం కాబట్టి ఎన్నపూసలాగే ఉంటుందండి. అసలు ఆ ఉండ అనేది కట్టదు. ఇప్పుడు ఎన్నపూస వేసి కలిపాం కాబట్టి చక్కగా ఇలాగా అంతేనండి. అంటే వాటర్ తక్కువే ఉండాలి. అలా కాకపోతే నూనె లాగేస్తాయి, మెత్తగానే ఉంటాయి. మరి ఇలాగ ఈ ఉడుక్కి ఈ వేడి వాటర్ ఈ ఉడుక్కి జిగురు అనేది వస్తుంది వరిపిండి. అప్పుడు మనకి చేసుకోవటానికి చాలా బాగా వస్తాయి. తర్వాత కరకరలాడుతూ ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా ఉంటాయి, ఎన్నాళ్ళన్నా ఉంటాయండి. చక్కగా ఉక్కిపోయిందండి ఇది. ఇప్పుడు ఇంతే, ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఎందుకంటే జిగురు అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు చల్లారాక మీకు ముద్ద కింద చేసి నేను చూపిస్తాను. ఇంతేనండి. ఎన్న ఉండలంటే ఈజీ అంటాం కానండి, ఈజీ కాదు. చేస్తేనే పని ఏదైనా చేస్తే ఈజీ అవుతుంది తప్ప పని అనేది ఈజీ ఎలాగైపోతుందండి. సులువుగా చేసుకోగలగల ఎంత అనేసి అంతేనండి. చక్కగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచుతాను, తర్వాత చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఇది ఒక 5 నిమిషాలు మగ్గిందండి. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను, ఈ పళ్ళెంలో వేసేసుకుందాం. కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఇలాగా ముద్దలాగా వచ్చేస్తుందిలేండి. నీళ్ళు అది ఏమీ వేయనవసరం లేదు, చక్కగా వచ్చేస్తుంది. ఇది నీళ్ళు అది వేయక్కర్లేదండి. చక్కగా ఇలా చల్లారేటప్పటికి మరి ఇందులో వెన్న ఉంది కాబట్టి ఆ జిడ్డు వల్ల మనకి చక్కగా మరి ఎలా అంటే సేమ్ ఎన్న ముద్దలాగే వస్తుందండి పిండి. దీనికి ఉన్న నైజం అండి ఇది. చూసారా, ఇదిగా కాలుతుందని మాకు చల్లారితే చక్కగా వచ్చేస్తుందండి. ఇలాగ కొంచెం కొంచెం తీసుకుని ఇలాగా ముద్దగా చుట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇది మనం ఉండలో చుట్టేసుకోవచ్చు చక్కగా. చూసారా, ఇదిగోనండి కదా. ఇప్పుడు మీకు ఇవి ఉండలు చేసి చూపిస్తాను. ఇంకా వెన్న వేసాం కదా, చేతి నిండా వెన్న అంటుకుంటుంది. ఇలా ఉంది కదండి. ఇలా ఇలా చేసేసుకుంటామే చక్కగా మీకు చేసి చూపిస్తాను.
ఇంకోనండి చక్కగా చూసారు కదా, ఇదిగో ఇదిగోనండి ఉండలో. ఇంతే, ఏం కాదు, పెద్ద సులువేనండి, కష్టం ఏం కాదు. ఇలాగ అంటే పని చెప్తాం కానండి, కష్టం లేకుండా ఉండదు, కానీ చేసుకోవాలి. అస్తమానం మనం పిల్లలకు కొనేసి పెట్టేసామనుకోండి, అదేమో కాక నూనె, పాపం వారు కూడా అమ్మటానికి ఏం చేస్తారు మన కోసం, అస్తమానం ఫ్రెష్ నూనె చేయలేరు కదా. అయితే మనం మన పిల్లల గురించి మనం చూసుకోవాలి అని నేను అంటానండి. చక్కగా నూనె వేసి కళాయి పెట్టానండి. నేను ముందు చేసేసి వేపేసి పక్కన పెట్టి అప్పుడు కొంచెం పిండి ఒక పెట్టి మీకు నేను చూపిస్తాను మొత్తం ప్రాసెస్. ఒక గ్లాస్ పిండికి గ్లాస్ నీళ్ళే అయితే నేను అర కేజీ పిండి చేశానండి. ఫస్ట్ చేసి మీకు చూపించటం కోసం మొదల కాడ నుంచి చేసి చూపించాను అన్నమాట. అంతేనండి. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, ఇవే మళ్ళా ఇలాగా యాపకాయల్లా కూడా చేస్తారన్నమాట. పిల్లలు ఇష్టంగా తింటారు, చిన్ని చిన్ని అనుకోండి తినగలుగుతారు కదా. మరి ఈ గుల్లగా చాలా కరకరలాడుతూ వస్తాయండి. అవును, చాలా బాగా వస్తాయి. అందుకని ఎవరంటే పెద్దవాళ్ళు చేస్తే దగ్గర పని చేస్తే చూస్తే దూరం, ఏదైనా చేస్తే సులువే, చేయనని చెప్పు కష్టం అనేవారు అన్నమాట. ఇలాగా చేసేయటానికి ఇంత ఈజీగా ఎలాగొచ్చేస్తుందంటే మనకి ఎన్న వేసాం కాబట్టి ఇంక చేతికి అంటుకోవటం ఉండదండి. ఇలా తీసేటప్పటికి మనకి చక్కగా వెన్నపూసలాగా వస్తుంది చేతికి. చూసారు కదా, నీళ్ళు మాత్రం ఎక్కువ వేయకూడదు. గ్లాస్ పిండికి గ్లాసుడు నీళ్లు మాత్రమే వేయాలి. వేసి చక్కగా వేడి నీటిలో వేసేసి తిప్పేసాం కదా, అంతే. ఒక్క 5 నిమిషాలు మూత పెట్టడం వల్ల ఆ పిండిలో ఉండే పచ్చిదనం అనేది పోతుంది. చల్లారిక ఇలాగా చుట్టేసుకోవడమే. ఇవి నూనెలో వేపుకోవాలి. కళాయి పెట్టానండి, చక్కగా నూనె వేసేసాను, కాగుతుంది. ఇలాగలా ఇవి చుట్టేసాను అనుకోండి, ఒక ఆయిల్లో వేపేయచ్చు. ఏదైనా చేసుకుంటే సులువేననుకోండి. పిల్లల కోసం కష్టపడి చెయ్యాలి, తప్పదు. ఎందుకంటే అస్తమానం అన్నీ కొనలేం కదా. ఇలాంటివి అనేటప్పటికి ఇష్టంగా తింటారు. ఇదేంటంటే స్వీటు కాదు, ఇందులో ఒకసారి జీలకర్ర వేయచ్చు, ఒక్కొక్కసారి వాము వేయచ్చు. కొంచెం కమ్మదనానికి కారం వేసాం కదా, కొంచెం రుచి రుచిగా ఉండాలని పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం వేసుకోండి, ఎక్కువ కాకుండా. అదే మళ్ళీ లేదనుకోండి, మనం పచ్చిమిర్చి కూడా పేస్ట్ కింద చేసేసి వడకెట్టి రసం వేసుకున్నా కూడా ఆ కారం కూడా బాగానే ఉంటుంది. అలా కూడా వేసుకోవచ్చు. ఇందులో ఉంటే ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవచ్చండి. చక్కగా చూసారా అయిపోయినాయి. అంతేనండి, ఏదైనా చేస్తుంటే సులువని చెబుతున్నాను కదా.
ఇవి మా పాయ కింద వేసేయచ్చండి. కొంచెం కొంచెం వేసి వేపుకోవాలి అని ఏమి ఉండదు. ఎవరు అన్నారట ఎన్న ఉండలు అంటే పేలుతాయని. ఇవి ఎన్న ఉండలు పేలటం ఏమి ఉండదండి. ఎందుకు పేలుతాయి? పేలవు. చక్కగా వేసేసాను కదా, ఒక 5 నిమిషాల వరకు అట్లా పట్టించుకోకుండా ఉంటే చక్కగా ఏగిపోతాయి. ఏగిపోతే దేవేసుకోవడమే. ఇలా ఏగినాయి చూసారా? ఇంకా ఏగాలి, ఏగనిద్దాం. ఇక చూసారా ఏగిపోయినాయి. ఇప్పుడు తీసేస్తానండి. ఇవి కొనండి చక్కగా చక్కగా ఎంత బాగున్నాయో చూసారా? మరి ఇది ఇలాగ కన్నా మీకు చూపిస్తాను. ఓకేనా? చక్కగా ఇదిగో చూసారా ఎంత గుల్లగా ఎంత బాగా ఏగిందో. కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. మరి మనం ఎన్న వేసాం కదా, అందుకు చాలా గుల్లగా వస్తాయి. అందుకే ఎన్న ఉండలు అన్నారు. ఇవి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకునే డబ్బాలు వేసుకుంటే వాళ్ళకి చక్కగా గుప్పుడు గుప్పుడు పెట్టుకోవచ్చు కదండి. నాకు తెలిసింది చెప్పాను. మీ ఇంట్లో అమ్మగా అనుకుని ఆశ్రయిస్తారని, చేసుకుని బాగుందని చెబుతారని అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటానండి. చూసారా? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.